Hi hello welcome to Santhu vlogs. ఎంతో రుచికరమైన బెల్లం పాయసం చేద్దామా? అలాగే దేవుణ్ణి కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఎలా చూద్దామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి సగ్గుబియ్యం అన్నమాట. నేను చిన్న చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒకసారి క్లీన్ చేసి పక్కన ఒక ఫైవ్ మినిట్స్ అలా వాటర్లో నానబెట్టాలన్నమాట. ఒక సైడ్ అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత మనం సగ్గుబియ్యం నానబెట్టాం కదా, అది ఇందులో వేసుకోవాలన్నమాట. కొంచెం హీట్ అయిన తర్వాత సగ్గుబియ్యం క్లీన్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేయాలన్నమాట. సో ఇది అయిపోయింది. అయిపోయింది పక్కన పెట్టేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే మిల్క్ తీసుకోవాలి. మిల్క్ తీసుకొని హీట్ చేసేసిన తర్వాత ఇది కూడా పక్క సైడ్న పెట్టేయాలన్నమాట. ఇంకా ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో కొంచెం నెయ్యి అన్నమాట, బటర్ వేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నమాట దోరగా వేయించుకోవాలి. నేనైతే ఫస్ట్ అయితే కొబ్బరి పీసెస్ అన్నమాట, ఇంకా బాదం ఇవి ఫస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం బ్రౌనీస్ కలర్లో కలర్ వచ్చేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా అదే అదే గిన్నెలోనే సేమియాని తీసుకోవాలి. సేమియాని కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి. అలా కలుపుతూ ఉండండి, కింద మాడిపోతుంది. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి. బెల్లంతో పాయసం చాలా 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 అంటే చాలా టేస్ట్గా వస్తుంది. సో ఇందులో అయితే మనం ఆల్రెడీ హీట్ చేసుకున్న పాలు పోయాలన్నమాట. ఇలా నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇది కూడా కొంచెం లైట్గా లైట్ వైట్ బ్రౌన్ వేస్లో కలర్లో రావాలి.
చాలా అంటే చాలా బాగుంటుంది. పాలని ఇందులో పోసుకోవాలన్నమాట. మనకు సేమియా అనేది ఫ్రై అయింది, సో నేను పోసుకున్నాను. ఇంకా మనం సగ్గుబియ్యంది చేసాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. బెల్లంతో పాయసం చాలా స్వీట్గా టేస్ట్గా వస్తుంది అన్నమాట. ఒక ఒక సైడ్ అయితే బెల్లం పాకం పెట్టుకోవాలన్నమాట. ఇది నేను తురుముకున్నాను బెల్లం ఒక పావు కేజీ తురిమేసి ఇందులో వేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచి అయితే మస్ట్ అండ్ should ఉండాలన్నమాట బెల్లం పాయసంలో. ఇలాచి యాడ్ చేస్తే ఆ ఫ్లేవరే వేరే ఉంటుంది అన్నమాట. దేనికైనా స్వీట్స్లో కూడా ఎక్కువగా ఇలాచి యూజ్ చేస్తాం. ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మనం ఇలాచి వేసుకోవాలన్నమాట. ఇందులో ఇలాచి వేసిన తర్వాత ఒక స్పూన్తో కలుపుకోవాలి. సో మన బెల్లం పాకం ఒక త్రీ మినిట్స్లో అలా అయిపోతుంది అన్నమాట. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు బెల్లం పాయసం. బెల్లం కూడా చాలా హెల్త్కి మంచిది. సో మన బెల్లం పాకం రెడీ అయిపోయింది. సో ఇందులో ఆల్రెడీ మనం సేమియా సగ్గుబియ్యం కలుపుకున్న ఉంది కదా పాయసం, ఇందులోనే ఇలా జాడించుకోవాలి బెల్లం సిరప్ని. సో ఒకసారి అంతా వెల్గా కలుపుకోవాలన్నమాట. స్లోగా కలపండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఏదైనా పూజ చేసినప్పుడు ఇలా పాయసాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏదైనా పార్టీ అప్పుడు, బర్త్డేలప్పుడు అలా ఈ ఇలా బెల్లం పాయసం చేస్తే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా తింటారనమాట. టేస్ట్ టేస్ట్ ఉంటుంది యమ్మీగా. సో ఇంకా వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు లేట్ చేయకండి, ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లోనే. సో మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అనేది మనం ఫ్రై చేసాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేయండి. సో మనకు బెల్లం పాయసం రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన బెల్లం పాయసం టేస్టీగా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మనం టేస్ట్ చూద్దాము ఎలా వచ్చిందో. సో చూడండి ఎలా ఉందో, హ్యాపీగా తినొచ్చు. ఇంట్లో ఒకసారి అందరు ట్రై చేయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నా వీడియో నచ్చి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you, thank you very much. Please like, share, subscribe.